ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం నా పేరు డాక్టర్ చిరుమా మెళ్ళ మురళీ మనోహర్ ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేది ఒక గొప్ప పదార్థం గురించి ఇదే కర్పూరం కర్పూరం దీన్ని చాలామంది ఏదో పూజా ద్రవ్యం కింద వాడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది కర్పూరం అనేది ఒక హిందూ కెమిస్ట్రీలో ఒక ముఖ్యమైన భాగం దీనికి అనేక రకాల అనేక రకాల గొప్ప శక్తులు ఉన్నాయి అనేక సమస్యలు దీంతో తగ్గించుకోవచ్చు అయితే కర్పూరం విషయానికి వస్తే కొంత చెప్పాలి కర్పూరం అనేది ఒక ప్లాంట్ తాలూకు ఒక ఎక్స్ట్రాక్ట్ ఒక ఎక్సుడేట్ అయితే ఇక్కడ మనకి రెండు రకాల కర్పూరాలు దొరుకుతున్నాయి బయట మార్కెట్లో ఒకటి ఏంటంటే హారతి కర్పూరం రెండోది పచ్చకర్పూరం ఇక్కడ రెండిటికి కాస్త తేడా ఉంది పచ్చకర్పూరం ఎప్పుడు కూడా మనం వంటల కోసం వాడుతూ ఉంటాం ఉదాహరణకు ఇతరపతి లడ్డూలో కలిపేది ఏమిటి అంటే పచ్చకర్పూరం అలాగే మనం లోపలికి సేవించడానికి అనువైంది ఏమిటి అంటే పచ్చకర్పూరం ఇది దీనికి ఇది న్యాచురల్గా ఒక చెట్టు నుంచి వస్తుంది కాబట్టి దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కానీ ఇంకోటి ఉంటుంది అదే హారతి కర్పూరం ఇది ఆర్టిఫిషియల్గా బయట తయారు చేస్తున్నారు బయట ఎక్స్టర్నల్గా వాడాల్సి వస్తే ఏ కర్పూరం వాడినా పర్వాలేదు కానీ లోపలికి వాడాల్సి వస్తే మాత్రం పచ్చకర్పూరం మాత్రమే వాడాలి ఇది గుర్తుపెట్టుకుందాం ఇక ఈ కర్పూరం తోటి ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు అనేది వరుసగా తెలుసుకుందాం గాయాలైనా రక్తం స్రవిస్తూ ఉన్నా తలనొప్పి ఇబ్బంది పెడుతూ ఉన్నా ఇలాంటి అన్నిట్లో కూడా ఈ కర్పూరం అనేది ఒక అద్భుతమైన ఔషధం కింద ఉపయోగపడుతుంది సాధారణంగా ఏదైనా ప్రమాదాలలో దెబ్బలు తగులుతూ ఉంటాయి రక్తం గారుతూ ఉంటుంది ప్రథమ చికిత్సగా ఈ కర్పూరాన్ని వాడుకోవచ్చు కాస్త కర్పూరం తీసుకోండి దీన్ని పేరిన నెయ్యిలో వేయండి రెండింటినీ కలిపి నోరండి అప్పుడు పేస్ట్ లాగా అవుతుంది ఇలాగా కర్పూరాన్ని నేతికి కలిపేసేసి లా తయారు చేసి దాన్ని పుయ్యండి ఇలా చేస్తే రక్తస్రావం దక్కుతుంది చిమ్ పట్టకుండా ఆ గాయం త్వరగా మానుతుంది వాపు కూడా దక్కుతుంది ఇక దీన్నే కణతలకు పట్టించుకున్నారనుకోండి తలనొప్పి తగ్గుతుంది ఎందుకంటే తలనొప్పి ఎందుకు వస్తుంది వేసవ డైల్టేషన్ వల్ల సాధారణంగా వస్తూ ఉంటుంది అంటే రక్తనాళాలు వ్యాకూచించడం వల్ల మీరు ఈ నెయ్యి కర్పూర రెండు కలిపారు కదా ఇది ఇంటి చల్లగా ఉంటుంది అంటే బ్లడ్ వ్యాకోచించిన రక్త కణ రక్త ఈ నాళాలని తిరిగి సంకోచింపజేస్తుంది దాంతో తలనొప్పి తగ్గుతుంది ఇక చిన్నపిల్లల్లో విరేచనాలు అవుతూ ఉంటాయి అలాగే కడుపు నొప్పి ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఇలాంటప్పుడు ఈ చిన్నపిల్లల్లో అయ్యేటటువంటి విరేచనాలను ఆపాలి కడుపు నొప్పిని తగ్గించాలి అలాంటి ఔషధం అనేది ఆహార ఔషధం కింద ఉండాలి దానికి మీకు ఈ కర్పూరం ఉపయోగపడుతుంది కర్పూరం నేతిలో పొంగించినటువంటి ఇంగువ జీలకర్ర జాజికాయ ఈ నాలుగు తీసుకోండి కర్పూరం అలాగే పొంగించిన ఇంగువ జీలకర్ర జాజికాయ ఈ నాలుగు కోళ్ళని సమంగా కలిపేసేసి నిల్వ చేసుకోండి వయసును బట్టి ఒకటి నుంచి నాలుగు చిటికల వరకు వెళ్ళొచ్చు ఈ సిద్ధం చేసుకునే ఔషధాన్ని బాగా చిన్నపిల్లలైతే చనుబాల్తో ఇవ్వాలి కొంచెం పెద్ద పిల్లలైతే తేనెతో ఇవ్వచ్చు ఇలా రోజుకి ఉదయం మధ్యాహ్నం రాత్రి అవసరం కొంటే నాలుగోసారి కూడా దీన్ని ఇస్తూ ఉంటే చిన్నపిల్లల్లో రకరకాల కారణాలతో వచ్చేటటువంటి ఆ విరేచనాలు కంట్రోల్ అవుతాయి అంతేకాదు ఆ విరేచనాల సమయంలో వచ్చేటువంటి కడుపు నొప్పి కడుపు ఉబ్బరింపు అజీర్తి వాసంతో కూడినటువంటి మల విసర్జన ఇలాంటి సమస్యలు కూడా తగ్గుతాయి ఇక కొంతమందికి అరికాళ్ళు అరిచేతులలో పగుళ్ళు తయారవుతూ ఉంటాయి కామన్గా మన ఇండియాలో కనిపించే సమస్య ఇది అరికాళ్ళు అరిచేతుల్లో పొగుళ్ళు తయారై ఇబ్బంది పెడుతూ ఉండటం ఇలాంటప్పుడు ఏం చేయాలి ఈ కర్పూరతో ఒక అద్భుతమైనటువంటి అవసరం ఉంది కొబ్బరి నూనె తీసుకోండి ఈ కొబ్బరి నూనెకి పసుపుని కర్పూరాన్ని కలిపి రంగరించండి పేస్ట్ లాగా అవుతుంది సింపుల్ కాంబినేషన్ కానీ అద్భుతమైనటువంటి ఔషధ తత్వాలు ఉంటాయి దీనికి కొబ్బరి నూనె తీసుకొని దీనికి కాస్త పసుపుని కాస్త కర్పూరాన్ని కలపండి కలిపేసేసి పేస్ట్లో తయారు చేసి ఆ పాదాల పొగళ్ళ మీద ఆ చేతులు బరగ్గా తయారైనప్పుడు ఆ చేతుల మీద పూసుకోండి ఆ తర్వాత సాక్స్లు వేసుకోండి దానికంటే ముందు పెడిక్యూర్ చేసుకొని అప్పుడు ఈ ఔషధాన్ని ప్రయోగించి ఆ తర్వాత సాక్షులు వేసుకుంటూ ఉంటే పది రోజుల్లోనే మీకు ఆశ్చర్యకరమైన ఫలితం కనిపిస్తుంది ఆ కాళ్ళ పొగుళ్ళు తగ్గుతాయి ఇక ఈ మధ్యకాలంలో కొంతమందికి శరీరంలో కొవ్వు పెరిగిపోయి సెల్యులైట్ తయారై ఇబ్బంది పెడుతూ ఉంటుంది దీంతో ఏముంటే ఏ డ్రెస్లు సూటవు అలాగే చర్మం ఏమో కదుములు కదుములుగా కనిపిస్తూ ఉంటుంది రొమ్ముల్లో గడ్డలు ఇలాంటివన్నీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి అలాగే జలుబు నొప్పులు అలాగే బాడీ పెయిన్స్ మజిల్ క్రాంప్స్ ఉన్నప్పుడు కర్పూరంతో ఒక అద్భుతమైన ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు ఆవ నూనెని వేడి చేయండి మస్టర్డ్ ఆయిల్ని దీనికి నాలుగో వంతు కర్పూరాన్ని కలపండి అంటే ఆవ నూనె ఎంత తీసుకున్నారో దానికి వన్ ఫోర్త్ కర్పూరం కలపండి కలిపేసేసి చల్లార్చి నిల్వ ఉంచుకోండి దీన్ని ఎక్కడైతే సెల్యులైట్ ఉందో ఉదర భాగాలు ఇలాంటి చోట్ల అప్లై చేసి మర్దన చేస్తూ ఉండాలి దాంతో ఆ కొవ్వు అక్కడ అక్యూమిలేట్ అయినటువంటి కొవ్వు క్రమంగా కలుగుతుంది ఒకవేళ బ్రెస్ట్ లంప్స్ ఉన్న ఉన్నా గడ్డలున్నా అలాంటి చోట్ల అప్లై చేసి మర్దిస్తూ ఉంటే కొన్ని రకాలైనటువంటి గడ్డలు కరిగిపోతాయి అలాగే దీన్ని ఒక లినిమెంట్ లాగా ప్రయోగిస్తే ముక్కు దిబ్బడ ఛాతి మీద ఇక్కడ రాసి ప్రయోగిస్తూ ఉంటే ఆ ముక్కు దిబ్బడ ముక్కు నుంచి నీళ్లు కాటం దగ్గు ఆయాసం ఇలాగ ఈ శ్వాసకోశ ఇబ్బందులు ఇబ్బంది పెట్టకుండా తగ్గుతాయి అలాగే ఛాతి నొప్పి తగ్గుతుంది ఒకవేళ నొప్పుల మీద మీరు అనుకోండి ఆ నొప్పులు ఆ ఖండాలు నొప్పులు తగ్గుతాయి వెంటనే రిలీఫ్ వస్తుంది ఇక ఉబ్బసం ఇబ్బంది పెడుతున్నా పాల్పిటేషన్ అంటే గుండె దడ మిమ్మల్ని వేధిస్తూ ఉన్నా ఇలాంటి సందర్భాలలో ఒక అద్భుతమైన ఔషధాన్ని కర్పూరంతో తయారు చేసుకోవచ్చు కర్పూరం అలాగే పొంగించినటువంటి ఇంగువ రెండు సమభాగాలుగా కలపండి పొంగించిన ఇంగువ అంటే ఏంటంటే పెనం మీద నెయ్యి వేసి ఇంగుని దానిపైన ఉంచితే ఆ ఇంగులో ఉండే దోషం తగ్గిపోతుంది ఇలాంటి ఇంగుని కర్పూరాన్ని రెండు సమభాగాలుగా తీసుకోండి ఈ రెండింటినీ కలిపి ఒక శనగ అంత మాత్రలు ఇలా చుట్టుకొని ఉంచుకోండి మీ సమస్య తీవ్రతను బట్టి నాలుగైదు గంటలకు ఒకసారి చొప్పున ఒక్కొక్క మాత్రని మీరు వేసుకుంటూ ఉంటే ఆ ఆస్మాలో ఆ తీవ్రత తగ్గుతుంది కంట్రోల్లోకి వచ్చేస్తుంది దగ్గు ఆయాసం పిల్లి కోతలు ఇలాంటివన్నీ తగ్గుతాయి కఫం బాగా తెగి రిలీఫ్ వచ్చేస్తుంది రోజు ఒకటి లేదా రెండు మాత్రల్ని దీన్ని తీసుకుంటూ ఉండొచ్చు దీంతో గుండెదడ కూడా తగ్గుతుంది ఇక నీళ్ళ విరేచనాలు కానీ కలరా కానీ ఇలాంటి వాటిని ఆపడానికి కూడా కర్పూరం ఉపయోగపడుతుంది పాలు తీసుకోండి ఒక అర గ్లాసు కాచి చల్లార్చినటువంటి పాలు కానీ లేకపోతే నీళ్లు కానీ దీనికి ఒక చిటికెడు పంచదారిని చిటికడు కర్పూరాన్ని చిటికెడు ఉప్పుని కలిపేసేసి రెండు గంటలకు ఒకసారి దీన్ని సేవిస్తూ ఉండాలి నీళ్ళ విలేచారు కలరా ఇలాంటివి తగ్గుతాయి నీరసం నిస్త్రాణ ఇలాంటివి కూడా తగ్గుతాయి కాబట్టి ఈ కలరా ప్రబలంగా ఇలాంటి వర్షాలు పడే రోజుల్లో ఉంటూ ఉంటుంది కదా ఇలాంటి సందర్భాలలో వాడుకోదగిన ఒక మంచి సురక్షితమైన అవసరం ఇది కాచి తల్లార్చినటువంటి నీళ్ళకి చిటికడు పంచదారిని చిటికడు కర్పూరాన్ని చిటికడు ఉప్పుని కలిపి ఆ రెండు గంటలకు ఒకసారి చొప్పున సేవిస్తూ ఉండాలి మూత్రం స్రవించే వరకు మూత్రం జారీ అయ్యే వరకు దీన్ని తీసుకుంటూ ఉండాలి కలరా తగ్గుతుంది నేరస నిస్త్రాణ కూడా తగ్గుతాయి ఇదంతా ఒక ఎంత అయితే కర్పూరం తాలూకు ఒక ఆసక్తికరమైన ఉపయోగం ఒకటి ఉంది శీఘ్రస్కలన ఇబ్బంది పెడుతూ ఉన్నా అంగస్తంభన సమస్య ఇబ్బంది పెడుతున్నా ఇలాంటి సందర్భాలలో కర్పూరం అమోఘంగా పనిచేస్తుంది పచ్చకర్పూరం జాజికాయ జాపత్రి ఈ పొడుల్ని సమంగా కలపండి ఉంచుకోండి పచ్చకర్పూరం మీకు పచ్చరి కొట్లో దొరుకుతుంది జాజికాయ జాపత్రి కూడా దొరుకుతాయి అన్ని ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలిపేసేసి అంటే అన్నిటిని విడివిడిగా చూర్ణం చేసి కలపాలి నిల్వ ఉంచుకోవాలి దీనికి తగినంత ఎండు ద్రాక్ష కలిపి నూరి శనగంజనంత మాత్ర చేసుకొని రాత్రి నిద్రపోయే ముందు ఒక మాత్ర వేసుకుంటూ ఉంటూ ఒక కప్పు పాలు తాగుతూ ఉంటే శీక్రకళన సమస్య తగ్గుతుంది అంగస్థంభం సమస్య తగ్గుతుంది శృంగార సామర్థ్యం పెరుగుతుంది ఇక చాలా మంది యంగ్స్టర్స్ లో మటిమల ఇబ్బంది పెడుతూ ఉంటాయి దీనికి ఒక సురక్షితమైనటువంటి ఔషధం ఈ కర్పూరంతో ఉంది ఒక ఇరవై పది నుంచి ఇరవై తులసి ఆకులు తీసుకోండి దీనికి కొద్దిగా ఈ కర్పూరాన్ని కలిపి మెత్తగా నోరండి పేస్టా తయారు చేయండి దీన్ని రాత్రి పడుకునే ముందు ముఖానికి రాసుకోండి సింపుల్ కదా తులసి ఆకులకి కర్పూరం కలిపారు పేస్టా తయారు చేస్తున్నారు అప్లై చేస్తున్నారు ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మొన్నడు ఉదయం లేచిన తర్వాత ముఖం కడుక్కుంటూ ఉండండి గోరువెచ్చినీళ్ళతో దీంతో ఆ మొటిమలు నల్ల మచ్చలు అలాగే సోవి మచ్చలు ఇలాంటి మచ్చలు త్వరగా తగ్గుతాయి ముఖం నునుపుగా మృదువుగా చాలా ఆకర్షణీయంగా తయారవుతుంది ఇక అరికాళ్ళు అరిచేతులు వీటిలో మంటలు అనేది చాలా కామన్ కంప్లైంట్ మన ఇండియాలో ఇలాంటి సందర్భాల్లో ఈ మంటలను తగ్గించుకోవడానికి న్యూరోపతి వల్ల వస్తూ ఉంటాయి ఒక కౌంటర్ ఇరిటెంట్గా ఈ కర్పూరం పనిచేస్తుంది పెసరపప్పు తీసుకొని నీళ్ళలో నానబెట్టండి దానికి కొద్దిగా కర్పూరం కలిపేసేసి మెత్తగా పేస్టా చేసి అరికాళ్ళు అరిచేతులకి రాసుకోండి కొద్దిసేపు అలా ఉంచేసేసిన తర్వాత తొలగించేయండి దీంతో అరికాళ్ళ మంటలు లేకపోతే అరిచేతులు మంటలు ఇలాంటివి తగ్గుతాయి చూసారా కర్పూరం దీంతో ఇన్ని అద్భుతమైనటువంటి ఔషధాలను తయారు చేసుకోవచ్చు సమస్యలు తగ్గించుకోవచ్చు అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రథమ చికిత్సలు గృహ చికిత్సలు ఒకసారి ఈ సమస్యలు ఈ ప్రథమ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అలాంటప్పుడు మీ నాడు చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి వీటిని తగిన అనుపాన సహపానాలతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది ఇలాగా ఈ సమస్యను తగ్గించుకోవచ్చు ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా సహేతికంగా సమగ్రంగా తీసుకుందాం శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్ వంద శరతులు వంద హేమంతాలు వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి శుభం